ఎట్టకేలకు టీటీడీ దేవస్థానం అయితే దిగొచ్చిందని చెప్పొచ్చు. ఏదైతే తెలంగాణ నుంచి సిఫార్సు లేఖల్ని కూడా ఇంతకుముందు అనుమతించినటువంటి టీటీడీ ఇప్పుడు అన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించి ఒక అడుగు ముందుకేసి దిగొచ్చిందని చెప్పాలి. తెలంగాణ సిఫార్సు లేఖల్ని కూడా వారంలో రెండు సార్లకి అయితే అనుమతించినట్టుగా తెలుస్తుంది. వారానికి రెండు సార్లు చొప్పున ఒక్కొక్కరుగా అయితే రావచ్చు అన్నట్టుగా కూడా నిర్ణయించిందని చెప్పొచ్చు. అయితే ఇంతకుముందు తెలంగాణలోని మంత్రులు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీ, ఎంపీల నుంచి కూడా సిఫార్సు లేఖలు వెళ్ళడం జరిగింది. అయితే టీటీడీ ఆమోదించలేదు దీన్ని. ఇంతకుముందు చూసుకుంటే కనుక తెలంగాణను కొంచెం అంటే వేరు చేసి చూసినట్టుగా కూడా అందరూ భావించారు. ఎందుకు తెలంగాణలో ఉన్నటువంటి మా ప్రజల్ని, ప్రజాప్రతినిధుల్ని ఇలా భావిస్తున్నారు మీరు, ఎందుకు వేరు చేసి చూస్తున్నారు అన్నట్టుగా కొంత ఆగ్రహమే వ్యక్తం చేశారని చెప్పొచ్చు. అదేవిధంగా మనం చూసుకుంటే కొండా సురేఖ గారు కూడా మాట్లాడడం జరిగింది. దీని మీద ఆవిడ స్పందించారు. తీవ్ర ఆగ్రహానికి కూడా ఆమె గురయ్యారని చెప్పొచ్చు. ఏదైతే ఆమె సూటిగా అయితే నిలదీశారు, ఎందుకు మా తెలంగాణ ప్రజాప్రతినిధుల లేఖ సిఫా లేఖ సిఫార్సుల్ని కూడా మీరు ఆమోదించడం లేదు, ఎందుకని అనుమతించడం లేదు, ఎందుకని మీరు ఈ విధంగా భావిస్తున్నారు, ఒక ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే లేఖల్ని మాత్రమే మేము ఆమోదిస్తాం, తెలంగాణ నుంచి వచ్చేటువంటి లేఖల్ని మేము ఆమోదించాం, మేము అసలు స్వీకరించమన్నట్టుగా కూడా టీటీడీ అయితే చెప్పడమే ముఖాముఖిగా అయితే చెప్పడం జరిగింది. ఇందుకు చాలామంది అయితే దీని మీద ఆగ్రహం వ్యక్తం చేశారని చెప్పొచ్చు. ఇప్పుడు తిరు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు బోర్డు నుంచి అయితే మనకి గుడ్ న్యూస్ అందిందని చెప్పొచ్చు. వారానికి రెండు సార్లు తెలంగాణ నేతల సిఫార్సు లేఖల్ని కూడా మేము అనుమతిస్తామన్నట్టుగా కూడా నిర్ణయం అయితే తీసుకుంది. శ్రీవారి దర్శనానికి తెలంగాణ ప్రజా ప్రతిని ప్రజా ప్రతినిధుల సిఫార్సు లేఖల్ని కూడా మేము తీసుకో ఇంతకుముందు తీసుకోవడం లేదు, బట్ ఇప్పుడు అయితే తీసుకుంటాం అన్నట్టుగా కూడా ఒక నిర్ణయం తీసుకొని మనకు ఒక శుభవార్త చెప్పిందని చెప్పొచ్చు. ఇది మరీ ముఖ్యంగా శ్రీవారి దర్శనానికి ఏదైతే ప్రజాప్రతినిధుల లేఖల్ని ఇప్పుడు ఇప్పుడు తీసుకుంటోంది. అదేవిధంగా శ్రీవారి దర్శనానికి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి సిఫార్సు లేఖలను మాత్రమే మేము అనుమతిస్తామని కూడా స్పష్టం చేశారు వాళ్ళు. ఏదైతే ఈ ఇదంతా కూడా మనము వివాదం నడవక ముందు దీని గురించి ఎవరు స్పందించినప్పుడు కూడా ఇదంతా కూడా నడిచింది. వాళ్ళు క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. దీని తర్వాత దీంతో తెలంగాణ ప్రజాప్రతినిధులు తీవ్ర ఆగ్రహానికి అయితే గురయ్యారని చెప్పొచ్చు. దాని తర్వాత దేవస్థానంలోని తెలంగాణ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులను చిన్న చూపు చూస్తున్నారని కూడా ఆరోపించారు. ఇలాంటి పలు ఘటనలపై వరుసగా వెలుగులోకి రావడం కూడా మనందరికీ తెలుసు. అయితే దీంతో తాజాగా టీటీడీ బోర్డు తెలంగాణ ప్రజా ప్రతినిధులు సిఫార్సు లేఖల్ని, అంశాలని కూడా దృష్టిలో పెట్టుకొని పునఃపరిశీలించాలని కూడా డిసైడ్ అయింది. ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉందో మిత్ర సాటి తెలుగు రాష్ట్రంపై ఇలాంటి నిర్ణయం సరికాదను ఆలోచించినట్టుగా తెలుస్తోంది. టీటీడీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనమే కావాలని వేరు చేస్తున్నాం అన్నట్టుగా కూడా ఆ, దీని గురించి ఆలోచించి ఇప్పుడు ఒక మంచి డెసిషన్ తీసుకుందనే చెప్పొచ్చు. ఆ, సాటి తెలుగు రాష్ట్రంపై ఇలా మనం చేయడం ఎంతవరకు సరికాదని బోర్డులోని మెజారిటీ సభ్యులు కూడా ఈ సిఫార్సు లేఖల్ని ఆమోదించాలి, మనం పరిగణలోకి తీసుకోవాలని కూడా కోరారు. అదేవిధంగా దీంతో బోర్డు ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా మనకి పూర్తిగా తెలుస్తోంది. దాని తర్వాత ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖల్ని కూడా వారానికి రెండు సార్లు అనుమతిస్తామని కూడా ఆ, తేల్చి చెప్పింది. దీంతో తెలంగాణలోని ప్రజా ప్రతినిధులందరూ కూడా చాలా సంతోషకరంగానే ఉన్నారు, స- సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారని చెప్పొచ్చు.